నమస్కారం ప్రజలారా. రోజక్క ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి ఏలు పెట్టి దాన్ని మళ్ళా మనకే తిరిగి మెడిదెబ్బడేట్టుగా మాట్లాడిపోతాది తప్ప మనకు మన పార్టీకు ఎప్పుడు మంచి చేసిన దాఖలాలు అయితే ఏం లేవు. ఏదో ఒక రూపాన్ని అయితే ఇరికిచ్చే పోతుంది. సరే, అందులో భాగంగా మొన్న ఒక రోజు వచ్చింది, సరే మనము మాట్లాడదాం అనుకుంటా ఉంటే సరే రకరకాలైనటువంటి మనోళ్ళంగా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సరే ఏందో రోజు ఏంది బా పొరపాటుని ఈ విధంగా మాట్లాడింది అని మనోళ్ళు అనుకున్నటువంటి పరిస్థితి. సరే అయినప్పటికీ మనం ఎన్ని పరంబోక పనులు చేసినా ఎన్ని లంగా పనులు చేసినా మన పార్టీకి సంబంధించినవే మాజీ మంత్రివర్యురాలుగా కూడా చేసింది, అన్నకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి మన రోజా ఏం మాట్లాడుతుందో ఇందా ఒకసారి చెప్పుక.
ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ స్కూళ్ళు కానీ, హాస్పిటల్ కానీ, హార్బర్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే
ఏం చెబుతావాడా? ఆ నాలుగు చెప్పినావు, ఒక మిగతాది ఏది? రాజధాని కట్టినామని కానీ, లేకుంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినామని కానీ, ఇచ్చిన మేనిఫెస్టోని మేము హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసినామని కానీ, నా నగిరి నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినానని కానీ, ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను బ్రహ్మాండంగా పర్యాటకులు తీసుకొని వచ్చినానని కానీ చెప్పు. నువ్వు ఎందుకు చెప్పలేకున్నావు? మనం ఏమన్నా పెరిగి కట్టలు కట్టి ఉంటే కదా ఆడ చెప్పేదానికి. మనం ఎంతసేపటికి ఏదన్నా వెకిలి చేస్తాలు వెకిలి నవ్వు నవ్వుకునేటువంటి షోలకు జడ్జీలుగా పొమ్మంటే పోతాము తప్ప మనం ఇట్లాంటి ఎందుకు మాట్లాడతాం, ఇట్లాంటి ఎందుకు చేస్తాము? ఎందుకు చేస్తామంట? మనం అన్నీ చేసామంట. ఏం చేసాం? చేసేనా పదకొండు వచ్చింది, అన్నీ చేసే పదకొండు వచ్చినాయి, లేకంటే నూట డెబ్బై ఐదు వచ్చిండు కదా చెప్పు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ కళ్ళారా చూశారు. అలా
చూసే పదకొండు వచ్చినాయి. ఎంత అభివృద్ధి చేసినాడు, రాజధాని కట్టా, పోలవరం కట్టా, చెల్లికి తల్లికి న్యాయం చేశా, ఇంట్లో ఉండే ప్రతి రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డకు న్యాయం చేశా, అదేవిధంగా రోడ్లు ఏ విధంగా చేసినాడు, ఎక్కడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని తాకట్టు పెట్టలా, మనసుల కిడ్నీలు లివర్లు తాకట్లు పెట్టలా, మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఐదో పదో చూపించి మిగతాది మనం జోబీల్లో వేసుకోవాలా, ఆ మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించి మళ్ళీ అప్పులు తేలా. ఇక్కడ కర్నూలులో రాజధాని కట్టినాడు, అదేవిధంగా ఇంకొకసాట విశాఖలో కట్టినాడు, అమరావతిలో కట్టినాడు. మనం ఏం అవినీతి చేయలా, ఏ అక్రమాలు చేయలా. నీవు మీ అన్నగారు మీ తమ్ముళ్ళు ఎవరైతే నగిరిలో ఉన్నారో వాళ్ళు ఎర్రచందనం బండ్లను దాటీలా, అదేవిధంగా ఇసుక, అదేవిధంగా గ్రావెలు నువ్వేం దాటీలా. నువ్వు కసర్ల వాళ్ళ కాడికి పోయి వాళ్ళ మీద బెదిరించి ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్టుకు మీరింత డబ్బులు ఇవ్వాలని చెప్పి నువ్వు బెదిరిలా. ఇవన్నీ మనం చేసినటువంటి ఘనత, ఇవన్నీ మనం చేసినటువంటి గొప్ప గొప్ప పనులు. మనం ఇన్ని పనులు చేసే మూడో రౌండ్కే మనం చెన్నైకి పారిపోయినామక్క, అది తెలుసుకో. నేను గతంలోనే చెప్తా ఉన్నా నీకు.
రసర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి నువ్వేంది వాళ్ళ పవర్ కనెక్ట్ వాళ్ళకు పవర్ కనెక్షన్ తీసేయటము, వాళ్ళని బెదిరింపులు చేయటము, వాళ్ళ భయాందోళన పెట్టి ఏదో ఒక రకంగా అంటే ఆర్కే రోజా డబ్బు తీసుకుంటే మళ్ళీ డబ్బు తీసుకునింది అంటారని చెప్పి ఆర్కే రోజా చారిటబుల్ ట్రస్టుకు మీరు రోజుకింత కప్పం కట్టాల్సిందే, మీ బండ్లు తిరగాలన్నా మీ కసర్లు పనిచేయాలన్నా అని చెప్పి వాళ్ళ భయభ్రాంతులు గురి చేసిన మాట వాస్తవం కాదా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే రిటైర్డ్ ఎంప్లాయీలు ఉంటారో వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో ఎంత గోల్మాల్ చేసినావు? తిరుపతిలో బస్సు పెట్టి తిరుమలకు తొడుకొంబి అక్కడ దర్శనం చెప్పలేదా? ఆడంత డబ్బులు తీసుకున్నావు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఎన్ని కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించినావు నువ్వు? చెప్పకూడదా ఇన్ని? మనం చేసినటువంటి గొప్ప గొప్ప పనులు ఎన్ని ఇక్కడ ఏం ఒకటి రెండు లేదంటే ఏం ఆశామాషాగా ఉండదు మనతో. నువ్వు అదేవిధంగా ముప్పై లక్షల రూపాయలకు ఆ రైతుల దగ్గర భూమి కొని ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉద్యోగులు ఉంటారో వాళ్ళు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు వాళ్ళకు ల్యాండ్ అలా వాళ్ళకు ల్యాండ్ కావాలో వాళ్ళకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే ఇక్కడ పలానా దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇక్కడ కేటాయించారు అని చెప్పి నువ్వు ముప్పై లక్షల రూపాయలకు రైతుల దగ్గర ఎకరాకు భూమి కొని అదే ముప్పై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఎకరాను టీటీడీ బోర్డులో పెట్టి చైర్మన్ గారి దగ్గర నువ్వు మూడు కోట్ల రూపాయలు ఒక్కొక్క ఎకరాకు వసూలు చేసిన మాట వాస్తవం కదా? మళ్ళా నువ్వు అదే ఎంప్లాయీస్కి నువ్వు ఇవ్వాలంటే వాళ్ళ దగ్గర ఒక్కొక్క ఇంటి స్థలానికి ఐదు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కదా? మనం ఏమి రొంత చేసినావా? ఒకటి రొంత క్రీడాకారుల పేరుతో సన్మానం, క్రీడాకారులు ఏ విధంగా క్రికెట్ గాడ్ల మీద కూడా జగనన్న బొమ్మ వేసావు, వాటి మీద ఏమైంది? అదేంది కేసు? అది ఎంతవరకు వచ్చింది? దాంట్లో ఏం అవినీతి చేయలేదా? ఆ ఇచ్చేటువంటి గేమ్స్ కిట్టుకు సంబంధించి ఆ కిట్లు ఏమన్నా అవి ఏమన్నా ఏది దాన్ని ఏమంటారు ఒరిజినలా అవి డూప్లికేటు? ప్రతి ఒక్క దాంట్లో నిద్రలేసిన కాడి నుంచి నిద్రపోయేదాకా మనం మేలుకొని ఉంటే అవినీతే కదా. నిద్రపోయేటప్పుడు తప్ప, నిద్రపోయేటప్పుడు నిద్రపోతాం ప్రశాంతంగా, మనం మేలుకొని సోయలో ఉంటే మనం చేసిందంతా అవినీతే కదా. ఎక్కడ మనం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి మంచి చేసినాం? దీనికి చెప్పు రోజా గారు. వాళ్ళు ఎవరు అన్నారు వీళ్ళు ఎవరు అన్నారు కాదు, ఇంకా ఉండదు ఉండు.
కళ్ళారా చూశారు.
వినండి
అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్ గా ఎలా అకౌంట్ లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు.
ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా? ఎవనబ్బా సొమ్ము ఇచ్చినాడు? ఎవరి జోబులో నుంచి తీసి ఇచ్చినారు?
చూడు, ఆర్కే రోజా గారు ఏమంటున్నాడు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవడబ్బా సొమ్ము ఇచ్చినారన్నా ఎవరు జోబీలోంచి తీయించినారు వెల్ఫేర్ స్కీమ్స్ అయ్యి ఇయ్యి అంటున్నారు. వచ్చిన ఒకటో రెండో అయినా ఎవడబ్బా సొమ్ము చెప్పు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి సమాధానం. ఏమి రాజశేఖర రెడ్డి గారి సొమ్ము ఏమన్నా ఇచ్చినాడా? రాజారెడ్డి గారి సొమ్ము ఏమన్నా ఇచ్చినాడా? లేదు నువ్వు జగన్ అన్న ఇద్దరు పోయి ఏమన్నా కట్లు కొట్టి రాళ్ళు కొట్టి ఏమన్నా తెచ్చామన్నా రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చినారా?
ప్రజలు సొమ్మే కదా ఇచ్చింది. మరి ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు? అప్పుడే ఈయన బైరెడ్డి ఏం మాట్లాడతా అంటే వాళ్ళకి ఎవరు ఇచ్చినారు అంటే ఏమన్నా బైరెడ్డి ఏమన్నా తెచ్చిచ్చాడా, లేదంటే నువ్వు బైరెడ్డి జగనన్న ముగ్గురు కలిసి ఏమన్నా తెచ్చి రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఇచ్చినారా అని అడుగుతా ఉన్నారు. దీనికి ఏం చెప్తాం సమాధానం ఇప్పుడు? సో రాష్ట్ర ప్రజలారా, నేనేం తెలియజేస్తానంటే మా వాళ్ళు మా వైసీపీ వాళ్ళు చేసే సంసారం పక్కనోడు ఎవడు చేసా వ్యభిచారమే. అదే వీళ్ళ మాటల్లో స్పష్టంగా అదే అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఆర్కే రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు ఏమనిపించినాయి అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇకనైనా చేసే పని అయిపోయింది, ఎట్నో లంగా పని చేశాం, నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయినాం. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనైనా సరే ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చేదానికైనా సరే కృషి చేయండి. ఇటువంటి పనికి మాలిన మాటలు, ఇటువంటి అవలే మాటలు మాట్లాడితే రాబోయే రోజుల్లో ఆ పదకొండు కూడా కష్టమేనని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా రోజా గారి వ్యాఖ్యలు మీకు ఎలా అనిపించినాయి అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.